లేదు కాబట్టి నేను ఈ పాట పాడినటువంటి మంగ్లీని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎన్ని పాటలు ఆ మంచి రస్టిక్ గొంతుతో పాడి సూపర్ డూపర్ హిట్ చేసావు Mangli. Mangli on stage please. అంటే ఒక సాంగ్ సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలి అంటే ఆ పాట మ్యూజిక్, లిరిక్స్, పాడిన వాళ్ళు, ఆడిన వాళ్ళు, ఫైనలీ చూసిన వాళ్ళు అందరూ కలిస్తేనే ఒక సాంగ్ సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాంటి ఒక సూపర్ డూపర్ హిట్ సాంగ్ పాడిన మంగ్లీని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. Mangli, welcome to Family Star pre release event. Same pinch తీసుకో.
Hello Narasimha Reddy Engineering College, ఎలా ఉన్నారు అందరూ?
Mangli, అందరూ బాగున్నారు కానీ కొంతమంది మాత్రం శివ సినిమాలో నాగార్జున గారు చైన్ లాగినట్లు లాగుతున్నారు అక్కడ, కొంతమంది ఏమో ట్రైన్లో చైన్ లాగినట్లు లాగుతున్నారు. అవి మాత్రం చేయకండి. ఆ చైన్ తర్వాత మొత్తం తీగలాగితే డొంక ఊడినట్టు నెత్తి మీద పడుతుంది. Please be careful. Okay Mangli, please.
Saaho
Okay, so yes Mangli, ఏంటి పాటతో మొదలు పెడతావా మాటతో మొదలు పెడతావా?
సాహో సమస్తము ఏలుకొనేలా, సర్వం ఇవాళని ముందర ఉంచా, ఎగబడి దండయాత్ర చైరా, కళ్యాణి వచ్చా వచ్చా. సింగ్ విత్ మీ. పంచ Kalyani తెచ్చా తెచ్చా.
Mrunal singing, Mrunal singing. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. నేను మృణాల్కి మైక్ ఇస్తాను, తను కూడా పాడుతుంది అక్కడ. అమ్మా ఎవరైనా మృణాల్కి మైక్ ఇవ్వండి ఒకసారి.
ఈ సాంగ్ అందరికీ వచ్చు కదా? ఓకే మృణాల్ గారు రెడీ?
Kalyani Vaccha Vacchaa, Pancha Kalyani Tacha Tacha.
Kalyani వచ్చా వచ్చా, పంచ Kalyani తెచ్చా తెచ్చా, సింగారి చేయందించా, ఏనుగంబారి సిద్ధం గుంచా. Thank you,
I can never match you.
thank you, thank you, thank you so much. So first of all ఇంత బ్యూటిఫుల్ మెలోడియస్ సాంగ్ ఇచ్చినందుకు గోపి సుందర్ సార్కి నేను thanks చెప్పుకోవాలి. ఎప్పుడైనా ఎవరైనా కూడా మా సాంగ్స్, పెప్పీ సాంగ్స్, Mangli అంటేనే మా సాంగ్స్, పెప్పీ సాంగ్స్ అంటారు. కానీ ఇంత మెలోడీ సాంగ్ పాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Dil Raju గారు, thanks a lot. ఈ సాంగ్ మంగ్లీయే పాడాలి పక్కా అని చెప్పి మీరు చాలా కోషిష్ చేస్తారు. Thank you, thanks a lot. And Vijay Deverakonda గారి గురించి ఏం చెప్పాలి ఇక?
అర్జున్ రెడ్డితో యూత్లోనే మొత్తం యూత్ స్టార్ అయిపోయాడు. ఫ్యామిలీ స్టార్తోని మీ అందరి ఇండ్లల్లో ఫ్యామిలీ స్టార్ లాగా అయిపోతున్నాడు. సో శోభన్ బాబు గారు ఒకప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటేనే శోభన్ బాబు గారు, ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటే Vijay Deverakonda గారు. అలా అందరి ఇండ్లల్లో ఫ్యామిలీ స్టార్గా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న Vijay Deverakonda గారికి 100 క్రోర్ గీత గోవిందంతో మీరు బ్లాక్ బస్టర్ కొట్టేశారు. ఈ మూవీ ఇంకా 200-300 క్రోర్ కలెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న Vijay Deverakonda గారు మీకు అండ్ మృణాళిని గారు మీకు కూడా చాలా చూడముచ్చటగా ఉంది మీ ఇద్దరు జంట, అద్భుతంగా ఉంది. And thank you so much Parashuram గారు, దగ్గరుండి నాతో నా పాట పాడించుకున్నారు మీరు. Thanks a lot and thank you and all the best Sirish గారు, దిల్ రాజు గారు అండ్ అందరికీ, టీం అందరికీ wish you all the best. Congratulations. Thank you, thanks a lot, love you.
Thank you so much Mangli, thank you. And మీరు పాడినటువంటి సాంగ్ పర్ఫామ్ చేయడానికి మన సన్నీ మాస్టర్ అండ్ టీమ్ రెడీగా ఉన్నారు. వారిని ఒకసారి వేదిక మీదకి ఆహ్వానించేద్దాం. Yes, inviting Sunny master and team on stage please. Family Star for April 5th release. And ఇప్పుడు Mrunal Thakur to please speak. Mrunal,
No. This is Sita.
Mrunal.
Oh, does she want me to go to talk? Oh my God. To my Telugu Prekshakaluku, I want to not say but do something for you all. And I just want to say, Tahe Dil Se, thank you, thank you. Nenu chala chala anandanga undi, santoshanga undi. And this is not possible because you guys made me your Telugu Ammai. Today, it's such a special day for me. And I can't even tell you, I can't even describe it in words. Sita Ramam. Hi, Nana. And now Family Star. Parshuram sir, thank you for not giving up on me and casting me in this film. First 15 days were tough, but later, in my head, in my heart, I knew No one can play Indu like me. I love Indu so much. I love everything about this film, this process. Vijay, I think it's every girl's dream to work with the Rowdy Vijay, who is now going to be the family star. And I got this lovely opportunity to work with Bama. Rohini ma'am, she's not here today. And this beautiful little kids, Uha, Sanvi, Karthik, Likhit, and Kushi, who's not here, but this was, and my Vadina, this was a beautiful, beautiful journey. Dil Raju sir, this is our second and we have to sign a third. But over and above, I think the first time Gopi Sundar sir, I am collaborating with him and his music, Kalyani Vaccha Vacchaa has just literally made my, that, you know, that dance and that mass and yeah, exactly. Ma'am, thank you for lending me your voice. So beautiful. Hanshu, thank you. And before going, I just want to say I want to dedicate this film to my Nana. Hi, Nana, my family star. And I'm so happy for him to be present here on this special day of mine. Guys, 5th April, promise me you'll go with your family star. Promise kada? Evandi, I can't hear you. Promise? Love you all, love you, dil se. Thank you.
Thank you so much, thank you. And ఇప్పుడు
Can you tell your parents' name? We are calling all Vandana and Uday Singh.
big ticket launch చేయక ముందు మన దిల్ రాజు గారి సతీమణి గారు తేజస్విని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Vandana and Uday.
అలాగే పరశురామ్ గారి వైఫ్ అర్చన గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫ్యామిలీ స్టార్కి ఫ్యామిలీస్ కూడా ఉంటే బాగుంటుంది for the big ticket. And apparently Mrunal's parents are also here.
Vandana.
Vandana garu and Uday garu to please come on stage. Mrunal Thakur's parents.
Mama, come.
She's wearing headphones.
Yeah, she hearing, no? She's wearing the plugs.